సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, జూలై ఇరవై రెండు రెండు వేల పదహైదు. ప్రశ్న: నేను దేహము కాదు అని ఎలా తెలుసుకోవచ్చును స్వామి? సమాధానము: మీరు అనుకున్నట్లు నిజమైన నేనును దేహము నుండి వేరుపరచడం కష్టమే. అయినా అసాధ్యము మాత్రము కాదు. మీ స్వీయానుభవాన్ని పరిశీలిస్తే నిజమైన నేనును తెలుసుకోగలరు. గాఢనిద్రలో మీరు ఉన్నారు. కానీ అప్పుడు దేహంతో తాదాత్మ్యం లేదు కనుక దేహము నేను అను భావము లేదు. అయినప్పటికీ ప్రపంచానుభవంతో పాటు దేహము నేను అను తలంపు లేకపోవటాన్ని నిజమైన నేను గమనిస్తూనే ఉంది. గాఢనిద్రలో నిజమైన నేను ఉండటం వల్లనే నిద్రానుభవాన్ని నేను హాయిగా నిద్రపోయాను, నాకేమీ తెలియదు అని మెలకువలో జ్ఞప్తికి తెచ్చుకోగలుగుచున్నారు. సాయిరామ్.